కడియం శ్రీహరిపై సంచలన వ్యాఖ్యలు చేసిన పల్లా రాజేశ్వర్ రెడ్డి కేసీఆర్ గారు చేసిన పనులను నేను చేసిన అని చెప్పుకోవడానికి సిగ్గుండాలని, కక్కిన దాన్ని తిన్నట్టు ఉంది అని వ్యవహరించారు. ఘనపూర్ మున్సిపాలిటీ అడ్డుపడి ఇప్పుడు నేనే తెచ్చినా అని చెప్తున్నారు. వంద పడకల ఆసుపత్రి ఇనాగ్యురేషన్ ఆపింది కడియం శ్రీహరి. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఇప్పటి వరకు కడియం శ్రీహరి ఒక్క రూపాయి పని కూడా చేయలేదని ఆరోపించారు.
దేవన్నపేట డ్రామా చేస్తే నేను చెప్పిన, కనీసం మంచోడు ఎవడన్నా వస్తే నీళ్లు మోటార్లు ఆన్ చేస్తే కానీ ఈ తాసిలోడు వస్తే మోటార్లు ఆన్ అవుతాయా? ఈ తాసిలోడు రెండోసారి వస్తే రెండోసారి కూడా మోటార్లు ఆన్ కాదు, మళ్ళీ బంద్ అయినాయి. నేను చెప్పిన అక్కడ అధికారులకు, ఎవరు రావాలో వాడు వస్తే అవుతుంది కానీ, ఎవరు ఆన్ చేయాలో వాడు చేస్తే ఆన్ అవుతుంది కానీ, ఈ తాసిల్ మొగాలు వచ్చేసి మోటార్లు ఆన్ చేస్తే ఆన్ అవుతాయా? కాబట్టి అలా ఆ మోటార్లకు డబ్బులు ఇచ్చింది కేసీఆర్, పని చేపించింది కేసీఆర్. చివరికి మళ్ళీ మేము మా పాదాలు అక్కడ పోయి అని మేము చేస్తేనే అయింది. అందుకే మళ్ళీ ధర్మసాగర్ పోయి అంత నీళ్ళు చల్లుకున్నాడు, మేము అక్కడ పోయి మొత్తం పంపులు ఆన్ చేసి వచ్చినాం. వాళ్ళ తర్వాత వేసుకోవచ్చు, అంతకుముందు రోజు రాత్రే నీళ్ళు వచ్చినాయి. ఆయన ఈ మధ్య చెప్తున్నాడు ఎనిమిది వందల కోట్ల పనులు కనుక్కొని తెచ్చినామని. మేము అడుగుతున్నాం ఇవాళ ఈ ఏడు రిజర్వాయర్లలో ఏదైనా రిజర్వాయర్ నువ్వు కట్టించినావా? శ్రీ చిలుకూరు మండలం శ్రీపతిపల్లి కానీ, లింగంపల్లి కానీ, కొండాపూర్ కానీ దానికి నీళ్ళు చేసినాం. మొన్న రోజున సిగ్గు లేకుండా పోయి దాని కొబ్బరికాయ కొట్టిండు. సిగ్గనిపించాలి కదా. ఇదే దానికి నూట నలభై నాలుగు కోట్లకి సోర్సిపల్లిలో మీటింగ్ పెడితే నలభై యాభై వేల మంది మనందరి సాక్షిగానే ఆనాడే కేటీఆర్ గారు శాంక్షన్ చేసింది వాస్తవమా కాదా? మీ అందరు వచ్చిందా రాలేదా? మరిగా వీడు కక్కిందా తింటోడు లాగా అక్కడ పోయి సిగ్గు శరము ఉందా పోయి నేను కొబ్బరికాయ కొడతాను మనం పోయి ఎవరు తెచ్చిండు? కేసీఆర్ గారు ఇయ్యలేదా? కేటీఆర్ గారు కొబ్బరికాయ కొట్టలేదా? మనందరం సాక్ష్యంగా లేవా? మరి సిగ్గు శరం ఉండాలి కదా. నేను పోయి మన దానికే కొబ్బరికాయ కొడతా అని చెప్పేసి అంటానికి ఎనిమిది వందల కోట్లు పనిచేసిందంట, అందులో నూట నాలుగు కోట్లు ఈ పని అంట. గన్పూర్ మున్సిపాలిటీకి అడ్డుపడ్డది ఎవరు? ఆర్డర్ తెచ్చింది ఎవరు? అడ్డుపడ్డది కడియం శ్రీహరి, ఆర్డర్ తెచ్చింది రాజన్న. కాలేజ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్న గొప్పగా అని చెప్పుకుంటాడు కదా. నీ గన్పూర్ కూడా డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే ఇదే యశ్వంతపూర్ ఆఫీస్ ఎదురుగా కేసీఆర్ గారు మీటింగ్ పెడితే నువ్వు లేనప్పుడు నేను అడిగితే సార్ సాక్షిగా ఇదే ఎదురుగా సాక్షిగా కేసీఆర్ గారు డిగ్రీ కాలేజ్ ఇవ్వలేదా? హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కావాలంటే సార్ చెప్పింది పక్కనే మనది రెండు వేల బెడ్ హాస్పిటల్ వస్తుంది, చిన్న hospital thirty bedded fifty bedded చాలయ్యా, అని అంటే, లేదు లేదు సార్, ఏదైనా మాకు థౌసండ్ హండ్రెడ్ బెడెడ్ కావాలని చెప్పేసి అన్నా నేను కేసీఆర్ గారి దగ్గర కొంత ఆర్డర్ తెస్తే, నేను ఎలక్షన్లో నాకు సీట్ ఇస్తున్నారు కదా, మీరు ఇప్పుడు ఇనాగ్రేషన్ చేయకండి అని చెప్పేసి బతిలాడి ప్రోగ్రామ్ పెడితే హరీష్ అన్న దగ్గర పోయి కాలు పట్టుకున్నట్టు చేసి దాన్ని ఆపింది కడియం శ్రీహరి, తీసుకొచ్చింది మేము. సిగ్గు లేకుండా నిన్న పోయి మొత్తం కూడా అది చేసుకుంటున్నాడు. ఎవరు తెచ్చిండు? ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్కి ఒక్క రూపాయి బిల్ల పని కూడా కడియం శ్రీహరి చేయలే. చేసింది ఏమన్నట్టయితే కేసీఆర్ గారే.